సీత తులసి కోట దగ్గర అఖండ దీపం వెలిగించడానికి అన్నిటినీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. చూడు సీత, పంతులు గారు చెప్పారు కాబట్టి నువ్వు నమ్ముతున్నావు కాబట్టి ఈ పని చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను. దీన్ని పూర్తిగా నమ్మి నువ్వు టెన్షన్ పడి నన్ను కంగారు పెట్టొద్దు అని రామ్ చెప్తాడు. మనం అన్నిటినీ మూఢనమ్మకాలని కొట్టి పడేయకూడదు మామ. ఇలాంటి నిగ్గు రహస్యాలు ఏదో లేకపోతే ఈ ఆచారాలు సాంప్రదాయాలు రావు కదా, పంతులు గారు ఊరికే చెప్పరు కదా అని సీత అంటుంది. నేను వాటిని తప్పు పట్టట్లేదు సీత, నువ్వు ఏం జరిగినా కూడా ధైర్యంగా ఉండాలని చెప్తున్నాను అని చెప్పి రామ్ అంటాడు. ఇక రామ్ సీత ఇద్దరు కలిసి అఖండ దీపం వెలిగిస్తూ ఉంటారు. రామ్ సీత తులసికోట దగ్గర అఖండ దీపం వెలిగిస్తూ ఉంటే సుమతి చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మామ, మన ఇద్దరం కలిసి తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేద్దాం అని చెప్పి సీత చెప్తుంది. ఇక రామ్ సీత తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే మహాలక్ష్మి వాళ్ళు కూడా దూరం నుంచి రామ్ సీతను చూస్తూ ఉంటారు. మామ గుర్తుంచుకో, శ్రీ అని రాసిన దీపం నీది, ఓం అని రాసిన దీపం నాది అని చెప్పి సీత చెప్తుంది. సరే సీత, నువ్వు కోరుకున్నట్టుగానే దీపం పెట్టడం పూర్తయిపోయింది కదా, డిన్నర్ చేసి ప్రశాంతంగా పడుకుందాం పదా అని చెప్పి రామంటాడు. సారీ మామ, నేను ఈరోజు ఉపవాసం, రాత్రంతా దీపాలు కొండెక్కకుండా ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి సీత అంటుంది. ఏంటి సీత, నీకేమైనా పిచ్చా? రాత్రంతా ఈ చలిలో మంచులో ఎలా కూర్చుంటావు? అయినా దీపం పెట్టిన తర్వాత దేవుడు చూసుకుంటాడు కానీ కొండెక్కకుండా నువ్వు ఇక్కడ కూర్చుంటే దేవుడు మహిమ ఏముంటుంది సీత? మనం పెట్టిన దీపాల ప్రకారం మన భవిష్యత్తు తెలుస్తుందంటే వాటిని దేవుడికే వదిలేయాలి. దేవుడు మనల్ని కలిపి ఉంచుతాడో విడగొడతారో అప్పుడే కదా తెలుస్తుంది అని చెప్పి రామంటాడు. దేవుడు మనల్ని విడగొట్టడు మామ, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి సీత అంటుంది. అయితే ఆ నమ్మకాన్నే నమ్ము, పద ఇప్పుడు వెళ్ళి పడుకుందాం, రేపు ఉదయమే వచ్చి దీపాలు కొండెక్కాయో వెలుగుతున్నాయో చూద్దాం అని చెప్పి రామ్ అంటాడు. సరే మామ అని చెప్పి సీత తులసి కోటకు నమస్కారం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామ్ సీత రావటం గమనించిన మహాలక్ష్మి అర్చన పక్కకు వెళ్ళి దాక్కుంటారు. ఇక మహాలక్ష్మి తులసి కోట దగ్గరకు వచ్చి మనం ఆర్పాల్సిన దీపాన్ని వాళ్ళు వెలిగించారు, వాళ్ళ భవిష్యత్తును నిర్ణయించేది దేవుడు కాదు మనము అని మహాలక్ష్మి అంటుంది. సరే మహా, అందరూ పడుకున్న తర్వాత వచ్చి ఆ సీత దీపాన్ని ఆర్పేద్దాం పద అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. మహాలక్ష్మి నిద్రలో నుంచి లేచి జనార్దన్ నిద్రపోతున్నాడా లేదా అని చెప్పి చెక్ చేసి వెంటనే వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటుంది. డోర్ లాక్ అయిపోయి ఓపెన్ అవ్వకపోవడంతో డోర్ ఎవరు లాక్ చేశారు అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జనార్దన్, మహా ఈ టైంలో ఏంటి, ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు జన, వాటర్ అవుతున్నాయి అని మహాలక్ష్మి చెప్తుంది. వాటర్ ఇక్కడే ఉన్నాయి కదా అని జనార్దన్ చెప్పడంతో అయ్యో ఇక్కడే ఉన్నాయా, లేవనుకొని బయటికి వెళ్దాం అనుకున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇక మహాలక్ష్మి వాటర్ తాగేస్తుంది. బయట నుంచి డోర్ ఎవరు లాక్ చేసి ఉంటారు, మా ప్లాన్ తెలుసుకొని ఆ సీతే తెలివిగా డోర్ లాక్ చేసి ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం జనకి చెప్దామంటే మొత్తం కూడా బయటికి వస్తుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తుంది. ఇప్పుడు నేను లోపల లాక్ అయిపోయాను, అక్కడ అర్చన పరిస్థితి ఏంటో అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అర్చన కూడా గిరి నిద్రపోయాడా లేదా అని చెప్పి చెక్ చేసి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంది. డోర్ లాక్ చేసి ఉండటం వల్ల ఇదేంటి డోర్ ఎవరో బయట నుంచి లాక్ చేశారు, అమ్మ సీత తెలివిగా మా ప్లాన్ తెలుసుకొని డోర్ కావాలని నువ్వే లాక్ చేశావా, అని అర్చన మనసులో అనుకొని వెంటనే డోర్ని గట్టిగా లాగటంతో అర్చన కింద పడుతుంది. దాంతో గిరి లేచి కూర్చుంటాడు. ఏయ్ అర్చన, ఎక్కడికి వెళ్తున్నావు ఈ టైంలో అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాష్రూమ్ కండి అని అర్చన చెప్తుంది. వాష్రూము ఇక్కడ ఉందే నిద్రమోహం దానా, బయటికి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి గిరి చెప్తాడు. అయ్యో నిద్ర మత్తులో మర్చిపోయానండి అని చెప్పి అర్చన చెప్తుంది. రోజు ఇదే రూమ్లో కదా పడుకునేది, మర్చిపోవడం ఏంటి అని చెప్పి గిరి అంటాడు. చా, సీత మా ప్లాన్ని ఎలా వినుంటుంది, తెలివిగా డోర్ లాక్ చేసింది. అక్కడ మహా పరిస్థితి ఏంటో ఈ విషయం వెంటనే మహాకి చెప్పాలి. ఫోన్ ఎక్కడా అని చెప్పి అర్చన ఫోన్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఫోన్ కూడా కనిపించకపోవడంతో అమ్మ సీత ఫోన్ కూడా దాచిపెట్టేశావా అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. మళ్ళీ గిరి నిద్రలో నుంచి లేచి కూర్చుంటాడు. ఏయ్ అర్చన, అర్ధరాత్రి నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నావు? అనవసరంగా నా నిద్ర డిస్టర్బ్ చేస్తున్నావు, పడుకో అని చెప్పి గిరి అనటంతో సరే అండి అని చెప్పి అర్చన పడుకుండిపోతుంది. మహాలక్ష్మి, అర్చన మీరిద్దరూ ప్లాన్ చేసి సీత పెట్టిన దీపాలు ఆర్పాలని చూశారని నాకు తెలుసు. అందుకే మీ ఇద్దరి రూమ్లో డోర్ లాక్ చేసేసి ఫోన్లు కూడా దాచేశాను. ఉదయం వరకు మీరిద్దరూ బయటికి రాలేవరు, సీత పెట్టిన దీపాలు ఆర్పలెవరు, ఉదయం వరకు సీత పెట్టిన దీపాలు వెలుగుతూనే ఉంటాయి అని చెప్పి సుమతి మనసులో అనుకుంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. సడన్గా సీతకు తను పెట్టిన దీపం కొండెక్కినట్టు కల్లో కనిపిస్తుంది. దాంతో సీత ఒక్కసారి లేచి కూర్చొని మామా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది సీత, ఎందుకు అలా అరిచావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. మామ, నేను పెట్టిన దీపం కొండెక్కింది మామ, మన ఇద్దరం విడిపోతాం మామ, మన ఇద్దరికి మధ్య గొడవలు వస్తాయి మామ, నువ్వు లేకుండా నేను ఉండలేవను మామ అని సీత చెప్తూ ఉంటుంది. కలగన్నావా సీత అని చెప్పి రామ్ అంటాడు. కల మామ అని చెప్పి సీత అంటుంది. అవును సీత, కలగన్నట్టున్నావు, ఇలా రా అని చెప్పి రామ్ దీపాలు వెలుగుతూ ఉంటే విండోలో నుంచి సీతకు చూపిస్తూ ఉంటాడు. అదిగో అక్కడ మనిద్దరం పెట్టిన దీపాలు వెలుగుతూనే ఉన్నాయి, నువ్వు కలగన్నావు సీత, అనవసరంగా కంగారు పడకు అని చెప్పి రామ్ చెప్తాడు. నాకు ఇలాంటి కల ఎందుకు వచ్చి ఉంటుంది మామ అని చెప్పి సీత అంటుంది. దీపం పెట్టిన దగ్గర నుంచి దాని గురించే ఆలోచిస్తూ కంగారు పడుతున్నావు, అందుకే అలాంటి కల వచ్చి ఉంటుంది సీత అని చెప్పి రామ్ అంటాడు. మామ ఒక్కసారి దీపాన్ని దగ్గర నుంచి చూసొద్దామా అని చెప్పి సీత అంటుంది. ఎందుకు సీత అని రామ్ అంటాడు. నేను సంతోషంగా ప్రశాంతంగా ఉంటాను మామ దగ్గర నుంచి చూస్తే అని సీత చెప్తుంది. సరే పద సీత అని చెప్పి రామ్ అంటాడు. రామ్ సీత ఇద్దరు కూడా తులసి కోట దగ్గరకు వెళ్ళి వెలుగుతున్న అఖండ దీపాలను చూస్తూ ఉంటారు. ఇప్పుడు నీకు సంతోషంగా ప్రశాంతంగా ఉందా సీత అని చెప్పి రామ్ అంటాడు. అవును మామ, సంతోషంగా ప్రశాంతంగా ఉంది అని చెప్పి సీత చెప్తుంది. సరే ఇక వెళ్ళి పడుకుందాం పదా అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, నేను ఉదయం వరకు ఇక్కడే పడుకుంటాను అని చెప్పి సీత చెప్తుంది. ఇంత చలిలో బయట పడుకుంటావా? వద్దు సీత, ఉదయం కల్లా జలుబు, తలనొప్పి, జ్వరం కూడా వస్తాయి అని చెప్పి రామంటాడు. అవన్నీ మీ పట్నం వాళ్ళకు వస్తాయి మామ, మా పల్లెటూరు వాళ్ళకు కాదు. మేము ఉదయమే లేచి కార్తీక దీపాలను తులసి కోట దగ్గర వెలిగించి నేను మా అక్క బయటే పడుకునే వాళ్ళము.
ఇదంతా నాకు అలవాటే మామ, ప్లీజ్ మామ నేను చెప్పేది విను అని చెప్పి సీత అంటుంది. ప్లీజ్ సీత, నీకు అనవసరంగా పట్టు చీరనిచ్చి లేనిపోని భయాలు అనుమానాలు కలిగిస్తున్నానేమో అనిపిస్తుంది అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ అలా అనకు, మనం భయం వల్లే కదా ఇదంతా చేస్తున్నాము. ఈ ఒక్క రోజుకి నేను చెప్పేదాన్ని కాదనుకో మామ, ప్లీజ్ నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి సీత చెప్తుంది. లేదు సీత, నేను కూడా ఇక్కడే పడుకుంటాను అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, నువ్వు ఇక్కడ పడుకుంటే నీకు అలవాట్లేదు కాబట్టి నిజంగానే జలుబు జ్వరం వస్తుంది, వెళ్ళి పడుకో మామ ప్లీజ్, నా మాట కాదనకు అని సీత చెప్పడంతో సరే సీత అని చెప్పి రామ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సీత తులసికోట పక్కనే చాప వేసుకొని కూర్చుండిపోతుంది. రామ్ కిటికీలో నుంచి సీత నిద్రపోతుందా లేదా అని చెప్పి గమనిస్తూ ఉంటాడు. సీత నిద్రపోకపోయేసరికి రామ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సీత తులసికోట దగ్గరే చాలాసేపు కూర్చొని కూర్చొని అనుకోకుండా అక్కడే నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. రాత్రంతా మేల్కొని ఉండటం వల్ల సీత ఇంకా కూడా అలానే నిద్రపోతూ ఉంటుంది. రామ్ నిద్ర లేచి వచ్చి సీత సీత లే సీత, గుడ్ మార్నింగ్ అని చెప్పి లేపుతూ ఉంటాడు. సీత నిద్ర లేచి మామ దీపాలు అని చెప్పి అనటంతో అటు చూడు సీత, దీపాలు ఇంకా కొండెక్కలేదు, వెలుగుతూనే ఉన్నాయి అని చెప్పి రామ్ చెప్పడంతో అవునా మామ, అవును మామ, నిజమే, మన దీపాలు ఇంకా కొండెక్కలేదు మామ, అంటే మన ఇద్దరిని ఎవరు విడదీయరు మామ, మన ఇద్దరం నిజంగానే కలిసి సంతోషంగా ఉంటాం మామ అని చెప్పి సీత రామ్ని కౌగలించుకుంటుంది. అప్పుడే సుమతి వచ్చి ఏంటి భార్యాభర్తలు ఇద్దరు తెగ సంతోషంగా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తమ్మ రా అత్తమ్మ, చూడు ఒకసారి, దీపాలు ఇంకా కొండెక్కలేదు అత్తమ్మ, నేను మామ పెట్టిన దీపాలు వెలుగుతూనే ఉన్నాయి, అంటే మేమిద్దరం ఎప్పటికీ విడిపోము అని చెప్పి సీత చెప్తుంది. మీ ఇద్దరిని ఎవరు విడదీస్తారు సీత, నీ పిచ్చి కాకపోతే అని సుమతి అంటుంది. ఆ సీతారాముల్ని విడదీసేవాళ్ళు అప్పుడు ఇప్పుడు ఎవరూ లేరు. మీ జంటను చూసి అసూయ పడేవాళ్ళు, కుళ్ళుకునేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లే నష్టపోతారు. మిమ్మల్ని విడగొట్టాలని చూస్తే వాళ్ళకే పాపం తగులుతుంది అని సుమతి అంటుంది. సర్లే అత్తమ్మ, పొద్దు పొద్దునే వాళ్ళ గురించి ఎందుకు, ఎవరైనా మా ఇద్దరిని విడగొట్టాలనుకుంటే వాళ్ళ పాపం వాళ్ళకే తగులుతుందిలే, మనం లోపలికి వెళ్దాం రా మామ అని చెప్పి సీత చాలా సంతోషంగా రామ్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సుమతి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. సీత, రాత్రి నువ్వు పెట్టిన దీపాలు కొండెక్కలేదని చెప్పి నువ్వు చాలా సంతోషపడుతున్నావు, కానీ రాత్రి ఏం జరిగిందంటే అని సుమతి జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతి సడన్గా సీత రామ్ పెట్టిన దీపాలు కొండెక్కాయో వెలుగుతున్నాయో, అసలే సీత కంగారుగా ఉంది అని చెప్పి మధ్యరాత్రి లేచి వచ్చి తులసి కోట దగ్గర చూస్తూ ఉంటుంది. అప్పుడు దీపాలు గాలికి రెపరెపలాడుతూ ఉంటాయి. అది చూసిన సుమతి, భగవంతుడా, దీపాలు రెపరెపలాడుతున్నాయి, ఎలాగైనా సరే కొండెక్కకుండా చూడాలి, సీత అసలే ఎక్కడ విడిపోతామోనని కంగారు పడుతుంది అని చెప్పి సుమతి దీపాలు కొండెక్కకుండా అలాగే వెలగటానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా కూడా కాసేపటికి దీపాలు కొండెక్కుతాయి. భగవంతుడా, ఇది చూస్తే గనక సీత చాలా టెన్షన్ పడిపోతుంది, అసలే భయం భయంగా ఉంది, అందుకే నేను చేస్తుంది తప్పని తెలిసినా కూడా ఈ పని చెయ్యక తప్పట్లేదు, నన్ను క్షమించు దేవుడా అని చెప్పి సుమతి కొండెక్కిన దీపాన్ని మళ్ళీ వెలిగిస్తుంది. ఈ విషయం సుమతి గుర్తు తెచ్చుకుంటుంది. నన్ను క్షమించు సీత, నువ్వు ఎక్కడ టెన్షన్ పడతావోననే ఈ పని చేశాను. నేను దీపాన్ని వెలిగించినట్టు నాకు ఆ భగవంతుడికి తప్ప మరొక మూడో కంటికి తెలీదు.
ఎలాగైనా సరే రామ్ సీత విడిపోకుండా కాపాడుకుంటూ రావాలి, రామ్ సీత మధ్య ఎలాంటి గొడవలు రాకుండా చూడాలి అని సుమతి మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.